ఓం శక్తి భక్తి ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో మీ అందరికీ ఒక అద్భుతమైన దృశ్యాన్ని నేను మీకు చూపిస్తానండి. మునుపెన్నడూ కూడా మీరు దాన్ని చూసి ఉండకపోవచ్చు, అటువంటి దాన్ని నేను మీకు చూపిస్తున్నాను.
इतकं वैशिष्ट्य असेल अयोध्येतील.
అయోధ్యలో రాముల వారి గుడి ఉంది కదండి.
इथं एक कावळासुद्धा राम राम असं म्हणू लागलाय.
ఆ రాముల వారి గుడి చుట్టుపక్కల ప్రాంతాలలో ఉన్నటువంటి కాకులన్నీ కూడా రామ్ రామ్ అని అరుస్తున్నాయండి.
पहा
కావు కావు అని కాకుండా రామ్ రామ్ అని అరుస్తున్నాయి. ఈ వీడియోలో నేను మీకు దాన్ని చూపిస్తున్నాను, వినండి.
पहा, राम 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 राम. पाहिलं, ह्या सोहळ्याचा आनंद आपल्यालाच नाही तर पशु पक्ष्यांनाही झाला आहे. राम राम असं करून तो ओरडत आहे. राम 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 राम
చేసిన ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి.
राम राम
మీకు తెలిసిన వారందరికీ కూడా షేర్ చేయటం మర్చిపోకండి.
राम राम
మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.
राम राम राम
ఇక్కడ చాలా అద్భుతాలు జరుగుతున్నాయండి. అయోధ్య రామ మందిరం కట్టిన తర్వాత అందరికీ కూడా thanks for watching.
राम Ram. జై శ్రీరామ్.